శ్రీమాత్రే నమః. మణిద్వీప వర్ణనలో హేమసాలం కదంబవాటిక వర్ణన. రౌప్యసాలమయాదగ్రే సప్తయోజనదైర్ఘ్యవాన్ సౌవర్ణసాలః సంప్రోక్తస్తప్తహాటకకల్పితః మధ్యే కదంబవాటీ తు పుష్పపల్లవశోభితా కదంబమదిరాధారాః ప్రవర్తంతే సహస్రశః యాభిర్నిపీతపీతాభిర్నిజానందోనుభూయతే. తత్రాదినాథః సంప్రోక్తః శైశిరర్తుర్మహోదయః తపశ్రీశ్చ తపస్యశ్రీర్ద్వే భార్యే తస్య సమ్మతే మోదమానః సహైతాభ్యాం వర్తతే శిశిరాకృతిః. నానావిలాస సంయుక్తో నానాగణసమావృతః నివసంతి మహాసిద్ధా ఏ దేవీ దానకారిణః నానాభోగ సముత్పన్న మహానంద సమన్వితాః సాంగనాః పరివారైస్తు సంగసహ పరివారితాః. వెండి ప్రాకారానికి ఎగువగా లోపలి వైపు బంగారు ప్రాకారం మేలిమి బంగారంతో ఏడామడల ఎత్తులో వెలుగుతూ ఉంటుంది. వెండి బంగారు ప్రాకారాల నడుమ పువ్వులతో చిగుళ్లతో శోభిల్లే కదంబవనం ఉంది. ఆ చెట్ల నుండి కదంబ మద్యము వేలధారలుగా స్రవిస్తూ ఉంటుంది. ఆ రసధారలు స్వేచ్ఛగా క్రోలుట వలన ఆత్మానందం కలుగుతూ ఉంటుంది. దానికి అధిపతి శిశిర ఋతువు. అతని భార్యలు తపశ్రీ, తపస్యశ్రీ. శిశిర ఋతువు వారిని కూడి అంతటా ప్రమోదిస్తూ ఉంటాడు. అక్కడ మహాసిద్ధులు పలు విధాల గణములతో హావభావ విలాసాలతో కూడి దేవీప్రీతిగా దానాలివ్వడానికి సిద్ధంగా ఉంటారు. వారు తమ తమ భార్యలతో కాపురాలు చేస్తూ సుఖభోగాలను అనుభవిస్తూ సంతోషంగా ఉంటారు.